నమస్తే వడ్డి మల్లిఖార్జున్ గారు.
నమస్తే.
రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషణలో చాలా కాలం మీతో మాట్లాడి తాజాగా ఒక సంచలన అంశానికి సంబంధించి మీరు చెప్తానని చెప్పడం జరిగింది. ఏంటి ఆ సంచలనం?
ఎలక్షన్ ముందు నేను అనుకోకుండా వైసీపీ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. కానీ వెళ్ళిన మూడో రోజుకే నేను వ్యాపార నిమిత్తం లండన్ వెళ్ళిపోవటం, ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను రావటం జరిగింది. వచ్చిన తర్వాత కూడా గత ఆరు నెలల నుంచి కూడా నేను పెద్దగా రాజకీయ కార్యక్రమాల్లో నేను పాల్గొంది ఏది కూడా లేదు. ఎందుకో వైసీపీలోకి నేను వెళ్ళటం అనేది మొదటి నుంచి కూడా ఎథికల్ పాలిటిక్స్ గురించి ఆలోచించే నా మనస్తత్వానికి, అలాగే నన్ను అభిమానించేటటువంటి వ్యక్తులు, అలాగే నా బంధువర్గం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ దృష్టిలో కొంత పాపం బాధపడ్డారు. ఎందుకంటే నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వ్యవస్థలో ఎప్పుడు కూడా రెండు విభాగాలు ఉంటాయి, మంచి చెడు. కొంత ఎప్పుడు కూడా మేము ఒక మంచి రాజకీయం ఈ రాష్ట్రంలో రావాలని కోరుకున్నాం. ఆనాడు బ్రిటిష్ టైం నుంచి కూడా మా కుటుంబం రాజకీయాల్లో ఉంది. మొదటి ఎమ్మెల్యేగా ఆనాడు సంజీవ్ రెడ్డి గారి శిష్యుడిగా పేరొందినటువంటి మా పెద్ద బా పెద్దనాన్నగారు శ్రీ వడ్డీ ముత్యాలారు జగ్గంపేట నియోజకవర్గం నుంచి గెలవటం జరిగింది. ఆ పరంపరలో తర్వాత ఆయన ఎనిమిది సార్లు నాన్ congress బ్యానర్ మీద సంజీవ్ రెడ్డి గారి గ్రూప్గా అనేకసార్లు జగ్గంపేట నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ అతి తక్కువ మార్జిన్ వెయ్యి పదిహేను వందలు పన్నెండు వందల మార్జిన్ తోటి ఎనిమిది ఎలక్షన్లు కూడా మేము పోగొట్టుకోవటం జరిగింది. ఆయన అనంతరం మా వీరభద్రారు మళ్ళీ ఈయన రాజకీయంలో రావటం, ఎనభై మూడులో ఎన్టీఆర్ మా కుటుంబాన్ని ఆహ్వానించటం, ఎనభై ఐదులో ఈయన్ని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కూడా చేయటం, ఎనభై నాలుగు ఎనభై ఐదు మధ్యలో, తర్వాత ఈయనకి ఎనభై ఐదులో ఈ కడియం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వటంతో మేము అత్యధిక మెజార్టీతో ఆ రోజుల్లో అతిపెద్ద నియోజకవర్గం అయిన కడియం నియోజకవర్గం నుంచి మేము గెలవటం జరిగింది. అంటే ఈ ప్రాంతంలో మాకు మొదటి నుంచి కూడా అంత పట్టు ఇప్పుడు కూడా రాజకీయ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మా కుటుంబానికి వడ్డీ అంటే తెలియని వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఇటువంటి కుటుంబంలో మూడో తరంగా నేను వచ్చినటువంటి రాజకీయంలోకి ఎందుకో ఆనాటు ఆనాటి తెలుగుదేశంలో అనుకోకుండా మా చిన్నాన్నగారిని ఎక్స్పెల్ చేయటంతో ఎందుకు మనస్తాపం చెందినటువంటి మా కుటుంబీకులందరం కూడా ఈ పార్టీ మనల్ని నిరాదరించింది అనే భావంతో ఉండిపోయాం. ఆ పరంపరలో చదువుకొని నేను సమాజంలోకి వచ్చినటువంటి నేను ఎథికల్ పాలిటిక్స్ వైపు చూడటం జరిగింది. రెండు వేల నాలుగులో ఆనాటి రాజశేఖర రెడ్డి గారు పిలిచినా కూడా, చంద్రబాబు గారు పిలిచినా కూడా వెళ్లకుండా లోక్సత్తా పార్టీలో చేరటం, అక్కడి నుంచి నా ప్రయాణం ప్రజారాజ్యానికి, అక్కడి నుంచి రకరకాలుగా జై సమాఖ్యాంధ్ర పార్టీ పెడతాం, అక్కడి నుంచి మళ్ళీ ఈ విధంగా bjpలో ఉండటం ఒక last five years intellectual cell state కన్వీనర్గా వాళ్ళు మంచి స్థాయి ఇచ్చి గౌరవించారు. కానీ ఈ దేశ రాజకీయంలో ఎప్పుడూ కూడా ఒక మంచి మార్పు, కనీసం మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక మంచి రాజకీయాన్ని నిర్మించుకోలేకపోయామనే భావన ఎప్పుడు కూడా నాలో ఉంటుంది. ఈ దేశంలో ఉన్న మేధావుల అందరి మనోగతం కూడా అదే, ఒక మంచి రాజకీయాన్ని దేశంలో తేలేకపోయామని. ఎందుకంటే నూటికి ఎనభై శాతం వ్యవసాయ ఆధారిత దేశంగా ఉండి తొంభై శాతం మొన్నటి మొన్నటి వరకు తొంభై శాతం నిరక్షరాస్యులతో నిండినటువంటి ఈ దేశాన్ని ఈ దేశ రాజకీయం ఆడుకుంటూ వాడుకుంటూ వచ్చింది. ఇప్పటికీ కూడా పరిస్థితులు పెద్దగా, అక్షరాస్యత పెరిగినా కూడా పరిస్థితుల్లో పెద్దగా మార్పు రాలేదు. ఇప్పటికీ ప్రజల్ని కూడా ఓట్ల కోసం నోట్లు ఇచ్చి కొనుక్కొని తమ రాజకీయాన్ని సుస్థిరం చేసుకునేటటువంటి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకుల ఆలోచనలు ఇవన్నీ కూడా చాలా బాధ కలిగించేటటువంటి అంశాలు. ప్రజలు కూడా ఎప్పుడు మంచి కోరుకుంటారు, కానీ తమకు వచ్చేది ఎందుకు పోగొట్టుకోవాలనే ఆలోచనలో ఉంటారు. ఈ యొక్క ఆలోచన విధానం ఈ ప్రజల్లో మారటం లేదు. అందుకనే ఈ రోజున ఐదు వందలు ఇస్తే వెయ్యి ఇస్తున్నారు, ఐదు వేలు ఇస్తున్నారు, పదివేలు ఇస్తున్నారు. భవిష్యత్తులో లక్ష రూపాయలు కూడా ఇచ్చి ఓట్లు కొనుక్కునే పరిస్థితి దేశ రాజకీయంలో ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఇటువంటి స్థితిలో ఈ రాజకీయాన్ని నిలుపుకోవటం కోసం వచ్చినటువంటి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ అవినీతి కూపంలోకి కూరుపో కూరుకుపోక తప్పటం లేదు. ఇది ఒక బురదగా గుంటలాగా ఈ రాజకీయ వ్యవస్థ తయారైంది. ఎవరొచ్చినా అందులో కాలు పెట్టందే రాజకీయంలో మనలేకపోతున్నారు.
అంటే క్లియర్గా ఇప్పుడు ఖచ్చితంగా మీరు వైసీపీకి ఇప్పుడు గుడ్ బై చెప్పే ఉద్దేశంలో అయితే ఉన్నారు.
ఇటువంటి పరిస్థితుల్లో గతంలో నేను నన్ను ఎంత కూడా రాష్ట్రం అంతా ఎంతో అభిమానిస్తారు మా కాపు సామాజిక వర్గం కానీ, నాయకులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ముఖ్యంగా ఈ ఈ జనరేషన్లో కూడా ఎంతోమంది, అలాగే కుటుంబ పరంగా మాకున్నటువంటి వ్యవస్థ, వీళ్ళందరూ కూడా నన్ను మల్లికార్జున్ అంటే మా చిన్ని అనుకుంటారు, నన్ను నిక్నేమ్తో మా చిన్ని చాలా ఫెయిర్ పొలిటీషియన్ అనుకుంటారు. ఎందుకంటే ఎప్పుడు కూడా పదవుల కోసం ఎప్పుడు కూడా నేను ఏ పార్టీలోకి వెళ్ళను, ఆశించను. కనీసం నా కెరీర్లో ఇప్పటివరకు ఇరవై సంవత్సరాల రాజకీయ చరిత్రలో నాకు పదవి ఇమ్మని ఎవరిని కూడా ఎప్పుడు అడగను. ఆనాడు రెండు వేల పద్నాలుగులో జగన్ గారు నన్ను పక్కన కూర్చోబెట్టుకుని కూడా, అన్నా నీకు ఏం కావాలి చెప్పన్నా కూడా నాకేం వద్దు తమ్ముడు అని చెప్పేసి పాపం ఆయన చాలాసార్లు బతిమలాడినా కూడా నేను నాకేమీ వద్దని చెప్పి నేను రావటం జరిగింది. అటువంటి మనస్తత్వం నాది. ఈ రోజుకైనా సరే నేను ఎవరి దగ్గర నుంచి ఏమీ తీసుకోను, భగవంతుడు ఇచ్చింది తప్ప.
అంటే ఇప్పుడు వైసీపీని వీడడానికి ప్రధాన రీజను ఏమి అయి ఉంటుందని మీరు చెప్పచ్చు?
అంటే
మొన్నటి ఎన్నికల్లో భరత్రామ్ అభివృద్ధి అనే ఎజెండాలో మీరు తీసుకుని వెళ్ళారు.
ఎస్ ఎస్ నేను ఎస్
ఇప్పుడు ఎందుకు దూరం అవుతున్నారు?
భరత్ అనేవాడిని ఏంటంటే ఈ దేశానికి భవిష్యత్తు తరానికి కావాల్సిన నాయకుడిగా నేను భావించాను. అతని యొక్క పనితీరు, వ్యవహారం, ఒక చదువుకున్నవాడిగా ఈ సమాజానికి, ఈ దేశానికి భవిష్యత్తులో ఇటువంటి వాళ్ళు వస్తే బాగుంటుంది అంటే అతన్ని చూసి ఇంకా కొంతమంది ఈ విధంగా చేయగలరు, చేయొచ్చు అనే భావంతో ఒక మంచి వ్యవస్థ ఏర్పడుతుంది అనే భావంతో అతనికి నేను సపోర్ట్ చేయటం జరిగింది. కేవలం మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను ఎప్పుడు కూడా భరత్ గురించి, అతను చేసిన అభివృద్ధి గురించి మాట్లాడే కానీ ఎప్పుడు కూడా ఆ పార్టీ అంశాల గురించి ఎప్పుడు కూడా నేను ఎక్కడ కూడా ప్రస్తావించను.
అంటే ఇప్పుడు భరత్ అయినా విభేదాలు వచ్చాయండి మీకు?
అయ్యో లేదు, ఖచ్చితంగా చాలా చక్కగా ఆదరించాడు. అతను తీసుకెళ్ళిన రోజున ఏ విధంగా పార్టీలోకి ఏ విధంగా నాతో బిహేవ్ చేశాడో, అతని తండ్రితో సమానంగా నన్ను ఎప్పుడు కూడా గౌరవించాడు. అంకుల్ అంకుల్ అంటూ కూడా ఎంతో చక్కగా గౌరవించాడు. కాకపోతే ఈ రోజున రాజకీయ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఈ రాజకీయంలో వస్తున్నటువంటి ఈ మార్పులు, ఇవన్నీ చూసిన తర్వాత మా వాళ్ళందరూ కూడా కొంతవరకు చాలా మనస్తాపం చెందారు నా విషయంలో.
అంటే ఇప్పుడు సిపిఐ సిపిఎం తప్ప దాదాపుగా అన్ని పార్టీలు మారినట్టున్నారు మీరు.
ఎస్,
ఎందుకు స్టాండర్డ్గా ఉండలేకపోతున్నారు సార్?
ఎందుకంటే మీకు మొదట్లో చెప్పాను, ఎథికల్ పాలిటిక్స్ని కోరుకునే వ్యక్తి నేను. మీ యొక్క కుట్రలు, ఆలోచనలు, మీరు రాజకీయంగా ఎత్తులకు వేసుకు పై ఎత్తులు వేసుకొని ఎదుటి వాళ్ళని తొక్కేయాలి రాజకీయంలో, ఒక మంచివాడిని లేకపోతే చదువుకున్న వాడిని ఈ రాజకీయంలోకి రానివ్వకూడదనే మీ ఆలోచన సరళి ప్రతి పార్టీలో కూడా నేను చూశాను.
అంటే ఇప్పుడు రాజకీయం అన్నది అలా తయారైపోయింది. నేతి బీరకాయలో నెయ్యి ఎత్తుకున్నట్టు మీరు ఎమడలేకపోతున్నారు.
ఇమడలేకపోతున్నాను. ఎందుకు ఇమడలేకపోతా అంటే నేను ఒక మంచి వ్యవస్థను సృష్టించాలని, అంటే నాకున్న పరిధిలో చేయాలని కోరుకునే వ్యక్తిని. అటువంటి స్థితిలో నేను పొలిటికల్ పార్టీని ప్రమోట్ చేశాను. అన్నాడు జై సమైక్యాంధ్ర పార్టీ చేశాను. అందులో దురదృష్టవశాత్తు అది కూడా ఇంకో రొచ్చు అయిపోయింది. కానీ ఇటువంటి పరిణామాలు ఈ దేశ రాజకీయంలో అన్ని చోట్ల ఉన్నాయి కాబట్టి ఒక మంచి రాజకీయం ఎప్పటికైనా వస్తుందనే ఆశాభావంతోనే ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాను. నచ్చని పార్టీని, నచ్చని వ్యక్తుల్ని నేను ఎప్పుడు నా జీవితంలోకి ఆహ్వానించలేను, ఎప్పుడు కూడా ఆహ్వానించలేను.
ఇప్పుడు రామాయణం తీసుకున్నా, భారతం తీసుకున్నా, లేకపోతే ఏ పురాణ ఇతిహాసాలు తీసుకున్నా అందులో కూడా రాజకీయాలు, ధర్మం, ధర్మం వైపు పోరాటం కోసం అధర్మం వైపు అవసరమైతే వెళ్ళడం ఇట్లా జరుగుతూ ఉంటాయి. రాజకీయాలు అన్నవి నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలా ఉన్నప్పుడు మీరు ఎందుకు సెట్ కాలేకపోతున్నారు?
అంటే మీరే అంటున్నారు రామాయణ మహాభారతంలో ధర్మం కోసం అని. ఖచ్చితంగా ధర్మం కోసం ఈ వ్యవస్థ, హిందూ సమాజం ఇతిహాస కాలం నుంచి కూడా ధర్మం కోసం పోరాడి ప్రతి ఒక్కళ్ళు పోరాడుతూనే ఉన్నారు.
ధర్మం కోసం అధర్మం వైపు వెళ్ళిన సందర్భాలు కూడా ఉంటాయి.
ఐఎస్ఎస్ఎస్ కొన్ని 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 సందర్భాలు ధర్మం కోసం అధ అధర్మం అయిపోయిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ సిస్టంలో ఎప్పటికైనా మార్పు రావాలి. మేము కాకపోయినా మా నెక్స్ట్ జనరేషన్ అయినా కొంతవరకు తెలుసుకుంటారు, కొంతవరకు మార్పు వస్తుందని ఆశాభావంతోనే ఉంటాం. ఎందుకంటే స్వాతంత్రం రాకముందు ఉన్నటువంటి మనస్తత్వాలు ఈ రోజున లేవు. ఆనాడు దేశం కోసం అందరూ కూడా కష్టపడ్డారు, ప్రాణాలు ఇచ్చారు, ఆస్తులు ఇచ్చారు. కానీ ఈనాడు ఆ పరిస్థితి లేదు. రాజకీయం అంటేనే ఒక మంచి వ్యాపారం. ఆ వ్యాపారంలోకి ఏదో విధంగా నాలుగు డబ్బులు సంపాదించుకొని రావాలనే దృక్పథంతో ప్రతి వాళ్ళు రాజకీయంలోకి వస్తున్నారు. ఇందులో సేవా దృక్పథం అనేది ఎక్కడా కూడా కనపడిన పరిస్థితికి ఈరోజు రాజకీయాలు తీసుకొచ్చారు. మరి ఇటువంటి రాజకీయాల్లో మాలాంటి వాళ్ళంటే మాకు చాలా బాధగా ఉంటుంది.
అంటే మీ ఫ్యామిలీ తీసుకుంటే మీ ఫ్యామిలీ హిస్టరీలో రాజకీయం కోసం వేల ఎకరాలు అమ్ముకొని రాజకీయాలు చేసిన కుటుంబం మీది.
ఎందుకంటే అవును
మరి ఆ ఆ స్థాయిలో ఉన్న వ్యక్తులు ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే ఖచ్చితంగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు వందల వేల ఎకరాలు కొనుక్కునే పరిస్థితిలో ఉన్నారు.
అవును పూర్తి రివర్స్లో.
పూర్తి రివర్స్లో ఉంది. మీరు ఎట్లా ఎమర్జ్ కాగలరు?
అందుకనే ఇప్పుడు ఆనాడు పన్నెండు వేల ఎకరాలు కూడా తాతల నాటి నుంచి కూడా ఈ ప్రజల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం, రాజకీయాల కోసం మొత్తం కూడా ఖర్చు పెడతాం, అన్ని ఆస్తులన్నీ పోగొట్టుకోవటం జరిగింది. ఎప్పుడు కూడా మా మీద ఎక్కడ కూడా అవినీతి ఆరోపణ కానీ, అవినీతి మరక కానీ మా కెరీర్లో ఎక్కడ కూడా పడలేదు. ఎందుకంటే మేము ఎవరినన్నా పని చేయించడానికి ఆ రోజుల్లో హైదరాబాద్ తీసుకెళ్ళినా తిరిగి మేమే వాళ్ళ జేబులో యాభై రూపాయలు వంద రూపాయలు ఖర్చులకి వాళ్ళ జేబులో పెట్టే పరిస్థితుల్లో మా ప్రజలను మేము చూసుకున్నాం అందరినీ కూడా.
వడ్డీ వడ్డీ ముత్యాలరావు గారు కానీ లేకపోతే వీరభద్రరావు గారు కానీ వీళ్ళందరూ అలా పనిచేసిన వాళ్ళే.
మేమంతా కూడా అలా పెంచాం. నా దగ్గర కూడా నా పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఎవరన్నా వచ్చి నన్ను ఏదన్నా నన్ను ఏదైనా అర్థించితే ఖచ్చితంగా నా దగ్గర ఉందని తెస్తూ ఉంటాను. నా జేబులో ఎంత ఉన్నా కూడా ఆ రోజున ఇచ్చేస్తాను నేను. అంతేగాని మనిషిని బట్టి వేరియేషన్ మాకు దగ్గర మాకు తెలియదు. అది మాకు అవతల వాడి కష్టాన్ని చూస్తాం కానీ ఆ కష్టాల్లో మేము ఎటువంటి దుర్మార్గాన్ని లాభ లాభాపేక్షని ఆశించము మేము. ఆ విధంగానే మేము కొన్ని వందల సంవత్సరాలుగా మా ఇంట్లో కూడా రోజుకి వెయ్యి మంది రెండు వేల మంది భోజనం చేసినటువంటి దాఖలాలు మా ఇంట్లో ఎప్పుడు అందరూ చెప్పుకుంటారు రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే నూట నలభై మూడు సంవత్సరాలు కూడా మా ఇంట్లో పొయ్యి ఆరినటువంటి పరిస్థితి ఉండింది ఉంది. మా ఇంట్లో పొయ్యి వెలిగించటానికి అవసరం లేనటువంటి పరిస్థితి మా ఇంట్లో ఉండేది. కంటిన్యూస్గా ఎప్పుడు వండుతూనే ఉండేవాళ్ళు పనివాళ్ళు. అటువంటి కుటుంబంలోంచి వచ్చాం, అటువంటి ప్రజలకు పెట్టుకున్నాం, ఆ ప్రజల ఆదరాభిమానాలు చూసాం. మరి అటువంటి పరిస్థితుల్లో ఒక ఆ కుటుంబంలో మొట్టమొదటి గ్రాడ్యుయేషన్ నేను గ్రాడ్యుయేషన్ నేను మొట్టమొదటి గ్రాడ్యుయేషన్. సో ఒక లాయర్గా సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి భావాలతో అడుగుపెట్టినటువంటి నేను ఈ రాజకీయాలు చూసి మనస్తాపం చెంది నేను రాజకీయంగా రకరకాలుగా ఇమడలేకపోయాను ఈ రాజకీయంలో ప్రతి వాళ్ళు. ఆఖరికి ఆనాటి అలనాటి చాలా విచిత్రమైన అంశం, అలనాటి లోక్సత్తా పార్టీ జయప్ర జయప్రకాష్ నారాయణ గారిని ఒక వినూత్నమైన రాజకీయ నినాదంతో మన ముందుకు వచ్చాడు. సో ఆనాటి యువతంతా కూడా చాలా ఆకర్షించారు, ఆయన ఆకర్షించబడ్డాడు. అందరూ కూడా ప్రతి వాళ్ళు వెళ్ళారు, ప్రతి వాళ్ళు ఆయనకి ఆయన వెనుక నడిచారు. కానీ బాగానే వచ్చి దురదృష్టవశాత్తు పాపం ఆయన కూడా కుల వ్యవస్థలో కూరుకుపోయాడు.
ఓటింగ్ కూడా బాగానే వచ్చిందండి. అంత
మరి ఇటువంటి రాజకీయాన్ని ఇవన్నీ కూడా మేము చూసుకుంటూ చూసుకుంటూ వచ్చేటప్పటికి చాలా బాధాకరంగా ఉంది. ఈ సరే ఈ సమకాలీన ఈ ప్రజెంట్ రాజకీయాల్లో చూసుకుంటేనంటే అంతా కూడా ధన ప్రవాహమే. కేవలం డబ్బు ఉంటేనే గుర్తింపు, డబ్బు ఇవ్వగలిగితేనే రాజకీయం, డబ్బు పెట్టి కొనుక్కోగలిగితేనే రాజకీయం. ఇటువంటి పరిస్థితుల్లో ఇక ఎథికల్ పాలిటిక్స్ అనేది పెద్దగా రాణించట్లేదు ఇక్కడ. ఇప్పుడంతా కూడా హ్యాకింగ్ లాగా, కంప్యూటర్ హ్యాకింగ్ లాగా non ethical non ethical hacking, ethical hacking అని కంప్యూటర్స్లో కూడా తీసుకొచ్చేసిన పరిస్థితులు.
ethical hacking, non ethical hacking.
ఇంకా మేము ఎథికల్ ఎథికల్ అంటే అలాంటి విశ్వామిత్రుడు వంశానికి చెందిన వాళ్ళే ఉంటామని అందరూ నవ్వుకుంటారు. కాబట్టి కాలాన్ని బట్టి మనం కూడా కొంత మారాలి. కాబట్టి మళ్ళీ మా వాళ్ళు, నా అభిమానులు, నా స్నేహితులు, నా హితులు, నా బంధువర్గం వీళ్ళందరూ కూడా నన్ను ఒక మంచి రాజకీయ నాయకుడిగా చూడాలనుకుంటున్నారు. ఎందుకంటే తరతరాలుగా ఉన్నటువంటి మా రాజకీయ వ్యవస్థ రెండు వేల సంవత్సరం తర్వాత గాడి తప్పి ఈ రోజుకు కూడా దాన్ని మెయిన్ ట్రాక్లోకి తీసుకురాలేకపోయాం. ఎవరికైనా అవసరం వస్తే నన్ను పిలుస్తున్నారు, వడ్డోళ్ళు మల్లికార్జున ఉన్నాడని.
కానీ చివరికి వచ్చేటప్పటికి ఆ బీఫామ్ వచ్చి తలుపు తట్టి బీ తలుపు తీసే లోపల బీఫామ్ పట్టుకొని పక్కనోడు ఎవడో పారిపోతున్నాడు. ఇటువంటి పరిస్థితి రాజకీయంలో ఉంది. కాబట్టి ఇక నుంచి ఎథికల్ పాలిటిక్స్ అనేది ఈ కాలానికి సంబంధించింది కాబట్టి నాన్ ఎథికల్ పాలిటిక్స్ అనేది ఈ కాలానికి సంబంధించిన నాన్ ఎథికల్ పాలిటిక్స్లోకి ప్రవేశించి ఈ రాజకీయ వ్యవస్థలో మా స్థానాన్ని సుస్థిరం చేసుకొని తద్వారా ఈ సమాజానికి, ప్రజలకి, రాష్ట్రానికి మేము చెయ్యగలిగిన, అందించగలిగినటువంటి మా యొక్క శక్తుల్ని కేంద్రీకరించాలని నిర్ణయించుకున్నాను. అందుకనే రేపు లండన్ వెళ్తున్నాను. లండన్లో ఉన్నటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా నేను చూసుకొని తర్వాత ఖచ్చితంగా ఒక మంచి రాజకీయంలోకి భవిష్యత్తు ఏ విధంగా తీసుకెళ్తుందో చూసి దాని ప్రకారమే నడుచుకుంటాను. వైసీపీ పార్టీలోకి నేను వెళ్ళటం యాదృచ్ఛికంగా జరిగింది, కేవలం భరత్రామ్ గురించి. అతను వచ్చి పాప ఇంటికి వచ్చి చాలా బాధ, నన్ను చాలా అంకుల్ రావాలి పార్టీలోకి అని బలవంతంగా తీసుకువెళ్ళాడు. బలవంతంగా నేను ఇష్టపూర్వకంగానే వెళ్ళినట్టు ఆ పరిస్థితుల్లో అప్పుడు. కానీ ఈ రోజున పాపం నేను బయటికి రావటం అనేది కొంత బాధ కలిగించే అంశమైన, ప్రత్యేకించి భరత్రామ్కి. కానీ వీళ్ళందరూ మా పిల్లలు కాబట్టి వీళ్ళని వేరే దృష్టితో చూడడం, ఒక భరత్రామైనా, ఒక వాసు అయినా, ఒక రాజా అయినా, ఎవరినైనా అందరినీ సమానంగానే చూస్తాను. వీళ్ళు ఎప్పుడు కూడా నేను ఏ పార్టీలో ఉన్నా, ఏ రాజకీయం చేసినా ఎప్పుడు నాకు ఎదురు చెప్పరు. పాపం ఎప్పుడు కూడా నన్ను వాళ్ళ తండ్రిలాగానే అందరూ ఆదరిస్తారు. కాబట్టి ఈ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతూ ఒక మంచి రాజకీయాన్ని ఈ ప్రాంత ప్రజలకి, రాష్ట్రాల్లో ఒకవేళ నేను భాగమైతే ఖచ్చితంగా నా యొక్క జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని ఉపయోగిస్తానని తెలుపుతూ thank you.